జోగి రమేష్ అనే ఒక అసాంఘిక శక్తి నా నియోజకవర్గానికి చెందిన వ్యక్తే ఒక వారం క్రితం నుంచి ఈ గొడవకు తెరదీశాడు. ఎంతటి దుర్మార్గుడంటే కావాలని ఉద్దేశపూర్వకంగా చిత్తూరు జిల్లాలో chandrababu naidu గారి సొంత జిల్లాలో ఆయనకి చెడ్డ పేరు తీసుకురావాలనే ఉద్దేశంతో అతని చిన్ననాటి స్నేహితుడైన అద్దేపల్లి జనార్దన్ రావు అనే వ్యక్తిని, అతను ఎప్పటి నుంచో ఈ లిక్కర్ వ్యాపారంలో ఉన్నాడు. జోగి రమేష్ అతను వ్యాపార భాగస్వాములుగా కొన్ని దశాబ్దాల బట్టి కొనసాగుతా ఉన్నారు. అతనితో కలిపి అక్కడ పెట్టించి అట్లాగే అతన్ని ఆఫ్రికా పంపించి తర్వాత నాటకానికి తెరదీసి ఇక్కడ ప్రభుత్వాన్ని అబాసుపాలు చేయాలని చెప్పి ప్రయత్నం చేయటం, వెంటనే ప్రభుత్వం పార్టీ అప్రమత్తమై ఎవరైతే జయచంద్రారెడ్డి అనే వ్యక్తి పేరు వచ్చిందో ఆయన పార్టీని సస్పెండ్ చేసి ఎమ్మటే చర్యలు తీసుకునేటప్పటికి ఇది పెద్దగా కథ రక్తి కట్టలేదని చెప్పి వెంటనే ఇబ్రహీంపట్నంలో కూడా గోడౌన్లోకి ఈ అక్రమ మద్యాన్ని, అక్రమ క్యాన్లు ఇవన్నీ తీసుకొచ్చి తరలించి దీన్ని రాష్ట్ర ప్రభుత్వం మీదకి నింద మోపాలి అని చెప్పి అట్లాగే నిన్న ఉదయం మైలవరంలో వెళ్ళి ధర్నా చేశాడు. రాష్ట్రంలోకి వచ్చేటప్పటికి chandrababu naidu గారిని, లోకేష్ బాబు గారిని, pawan kalyan గారిని దోషులుగా చిత్రీకరించడం, నియోజకవర్గానికి వచ్చేటప్పటికి నన్ను దోషిగా చిత్రీకరించడం. ఇతను ఎవరయ్యా ఈ అద్దేపల్లి జనార్దన్ అంటే ఇతనికి చిన్ననాటి స్నేహితుడు. నిన్న ప్రెస్ మీట్ లో అతనే చెప్తా ఉన్నాడు, నేను అతని తాత మా తాతలు మేమందరం కలిసి ఒకే బజార్లో ఉండేవాళ్ళం అని చెప్పి. మరి నాకు అద్దేపల్లి జనార్దన్ తో ఏ రకమైన సంబంధం లేదు. నయవంచకుల్ని రాజద్రోహం కింద అరెస్ట్ చేయాలి, వీళ్ళ కఠినమైన శిక్షలు వేయాలి, జోగి రమేష్ ని తక్షణమే అరెస్ట్ చేసి దీంట్లో ఉన్న నిజాలన్నీ బయటకు తీయాలి. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి జోగి రమేష్ కలిసి ఆడిన నాటకం కాబట్టే ఇతగాడు కార్యక్రమాన్ని తీసుకోగానే వెంటనే జగన్మోహన్ రెడ్డి పెద్ద పెద్ద మాటలు మాట్లాడి రాష్ట్ర వ్యాప్తంగా పిలిపించి నిన్న ఉదయం ధర్నాలు చేయాలని చెప్పి కార్యక్రమాలు చేపించి యథాలాపంగా మనోడు బెంగళూరు అన్న పోతాడు, లండన్ అన్న పోతాడు కాబట్టి మొన్న లండన్ వెళ్ళిపోయాడు. నిన్న జోగి రమేష్ లేకపోతే రాష్ట్రంలో ఉన్న అన్ని చోట్ల నారావారి సారా పాలన పోవాలని చెప్పి స్లోగన్స్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఏంటి వీళ్ళు ఇచ్చిన స్లోగన్స్? నారాసుర రక్త చరిత్ర. అట్లాగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు గులకరాయి, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కోడికత్తి డ్రామా. ప్రతిసారి ఒక కొత్త కార్యక్రమానికి తెరదీయటం, దాన్ని తెలుగుదేశం ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీకి ఆపాదించటం, అల్లరి చేయటం, ఈ రకమైనటువంటి వ్యవహారాల మీదే నెగ్గుకు రావటం, బతకటం. ఈ రోజు రాష్ట్రం అతని పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనలో, తిరోగమన పాలనలో కేవలం బటన్ నొక్కితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది తప్పితే అభివృద్ధితో పని లేదనుకొని ఈ రాష్ట్రాన్ని అప్పులు కుప్పన చేసి ఎంతో దిగజార్చిన పరిస్థితుల్లో chandrababu naidu గారు ఓపికగా ఒక పక్క అప్పులు తీరుస్తూ, ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి శరవేగంగా పరుగులు పెట్టిస్తా ఉంటే చూడలేక ఈ రకమైనటువంటి కార్యక్రమాలకి తెగబడతా ఉన్నారు.